మిత్రమా, నేనెందుకు ఎప్పుడు శ్రమిస్తూనే ఉండాలి అని అనుకుంటున్నావా? అయితే ఇది రాసి పెట్టుకో. నేను ఎందుకు నిరంతరం శ్రమించాలని నీ హృదయం నిన్ను అడిగితే అప్పుడు నీవు చెప్పే సమాధానం ఏమిటి మిత్రమా? ఎందుకంటే నీ లైఫ్లో జరిగే విషయాలన్నీ తారుమారు అయ్యి నీకు అపోజిట్గా ఉండే వాళ్ళే నీ పక్కన చేరి నీకు సపోర్ట్ చేసే ఏదో ఒక రోజు వస్తుంది. అప్పుడు నీ విలువ ఏంటో అందరికీ తెలుస్తుంది నేస్తమా. ఇది గుర్తుపెట్టుకో, నిరంతరం శ్రమిస్తూ ఉంటేనే జీవమంటారు మిత్రమా. బద్ధకం, సోమరితనం చూపెడితే శవంతో పోలుస్తారు. అర్థమైందనుకుంటా. మనిషి జీవితంలో తాను బ్రతికిన గొప్ప స్థానం తల్లి గర్భంలో ఉన్న పది నెలలు. ఎందుకంటే అక్కడ ఏ మనిషి తప్పు చేయడు, ఎంత చీకటి ఉన్నా భయం వెయ్యదు, దేని మీద ఆశ ఉండదు, నాది అనే స్వార్థం కూడా ఉండదు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండేది కూడా తల్లి గర్భంలో మాత్రమే కదా మిత్రమా. అందుకే మనిషి చూసిన గుడి తల్లి గర్భం, మనిషి చూసిన దైవం తల్లి ప్రేమ మాత్రమే కాదంటారా? మన కష్టాలు ఎన్ని ఉన్నా ఎవరికి చెప్పుకోకూడదు మిత్రమా. ఎందుకంటే ఈ సమాజంలో కష్టంలో ఉన్న వారికి సాయం చేస్తారో లేదో కానీ చాలా తక్కువ చూడడం మాత్రం మొదలు పెడతారు. స్త్రీకి ఉన్న ఆత్మీయత మగవారికి ఉండదు. ఆడపిల్ల పెరిగి తల్లికి స్నేహితురాలవుతుంది, మగాడు పెరిగి తండ్రికి శత్రువు అవుతాడు. ఇదే జీర్ణించుకోలేని నిజం మిత్రమా. అంగీకరించలేని సత్యం కూడా భార్యగా, తల్లిగా, చెల్లిగా, అక్కగా, బిడ్డగా స్త్రీ మాత్రమే ఆత్మీయతను పంచగలిగే కల్పవృక్షం. భర్త మరణించిన స్త్రీ సుఖంగానే జీవిస్తుంది. భార్య మరణిస్తే భర్త దిక్కులేని వాడు అవుతాడు. అందుకే భర్త కన్నా భార్య చిన్నదిగా ఉండాలి అంటారు పెద్దలు. మిత్రమా, నేటి సమాజంలో అణిగి మణిగి ఉంటే అవసరం కోసం అంటున్నారు. ధైర్యంగా ఉంటే బలుపంటారు, ప్రశ్నిస్తే పని లేదంటారు, ఎదురిస్తే వెధవ అంటారు, స్టైలిష్గా ఉంటే బిల్డప్ అంటారు, కోపంగా ఉంటే కొవ్వు అంటారు, ఆనందంగా ఉంటే ఆడిపోసుకుంటారు. డబ్బుంటే మాత్రం పైవన్నీ కూడా పక్కన పెట్టి గొప్పోడు అనే స్థాయిలో చూస్తారు మిత్రమా. కష్టం కన్నీళ్ళనే కాదు, నిజాన్ని కూడా బయటకు రప్పిస్తుంది. దాపరికాలం ముసుగుని తొలగిస్తుంది, వాస్తవాలను వెలుగు చూసేలా చేస్తుంది మిత్రమా.
కష్టం కూడా ఓ మంచి స్నేహితుడే. నీలోని ధైర్యాన్ని, నీ సామర్థ్యాన్ని నీకు తెలియజేస్తుంది. నీ భవిష్యత్తుకు గమ్యాన్ని వెలికి తీసేలా కష్టం నీకు గుర్తు చేస్తుంది నేస్తమా. కష్టానికి భయపడితే బ్రతుకు నాశనం అవుతుంది. కష్టాన్ని సవాలుగా తీసుకుంటే నీవే ఓ సందేశం, నీవే ఓ ఆదర్శం అవుతావు నేస్తమా. నిజం చెప్పాలి అంటే మన తలరాత మంచిగానే ఉంటుంది, కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వల్లే మన రాత మారిపోతుంది. అది మంచికైనా చెడుకైనా. మిత్రమా, అందరూ మన వాళ్ళే అనుకోవడం నీ మూర్ఖత్వం. ఎందుకంటే నీ ముందు మాట్లాడే మాటలు చూడకు, నీ వెనుక మాట్లాడే మాటలను విను. మీ అంచనా నీ ఊహకు అందనంతగా ఉంటుంది. మన బలహీనతల వల్ల బలంగా మార్చుకొని కొన్ని క్యారెక్టర్ని చంపి లేని క్యారెక్టర్ని సృష్టిస్తుంది. చెప్పే వాళ్ళది తప్పు కాదు నేస్తమా, అది వాళ్ళ నైజం, అది నమ్ముతారు కదా, వాళ్ళ మూర్ఖత్వం. మనం క్షమిస్తాం కదా, అది మన అమాయకత్వం నేస్తమా. ఎన్ని అవమానాలు జరిగినా సహించు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించు, ఎన్ని మాటలు ఎవరు అన్నా కూడా ఓపికతో విను మిత్రమా. ఎంత దుఃఖం వచ్చినా కూడా పెదవిపై చిరునవ్వును చెదరనివ్వద్దు. ఎందుకంటే నీ లైఫ్లో జరిగే విషయాలన్నీ తారుమారు అయ్యి నీకు ఆపోజిట్గా ఉండేవాళ్ళే నీ పక్కన చేరి నీకు సపోర్ట్ చేసి ఏదో ఒక రోజు వస్తుంది. అప్పుడు నీ విలువ ఏంటో అందరికీ తెలుస్తుంది నేస్తమా. మిత్రమా, జీవితంలో అన్వేషించడం మొదలుపెట్టు, ఆత్మవిశ్వాసానికి పదును పెట్టు, ఇష్టపడడం నేర్చుకో, ఈర్ష్యపడడం మానుకో నేస్తమా. ఉన్నంతగా ఆలోచించు, ఊహకు అందేలా ఆచరించు. ఋతువుల మాదిరిగా జీవితాన్ని అనుసరించు మిత్రమా. ఎదగడం కోసం ఒకరితో పోల్చుకోకు, ఏకాగ్రతను అసలు కోల్పోకు, ఐకమత్యాన్ని సాధించడం మర్చిపోకు. ఒంటరిగా జీవితం నేర్పిన గుణపాఠాలు, ఓటమి నేర్పిన అనుభవాలు ఏదో ఒకరోజు నీ ఔన్నత్యానికి పునాదులని మరవకు నేస్తమా. అందని ఎత్తుకు ఎదగాలంటే అహర్నిశలు ఇప్పటి నుంచి శ్రమించాల్సిందే కదా. నీ గొప్పతనం ఖరీదైన బట్టల్లో కాదు, ఖరీదైన బైకుల్లో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వులు కనిపిస్తాయో అదే నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బ్రతుకుతారు, కానీ మంచి మనిషిలా కొందరే బ్రతుకుతారు నేస్తమా. ప్రశాంతంగా జీవించాలి అనుకుంటే ఎదుటివారు మారాలి అని కానీ మార్చాలి అని కానీ ప్రయత్నించకండి, మీరే మారండి.
కాలికి ఏమి గుచ్చుకోకుండా ఉండాలి అంటే మనమే చెప్పులేసుకుంటాం, కానీ రోడ్డు అంతా తివాచి పరుస్తామా మిత్రమా? జీవితం అనే పుస్తకంలో ఒక్కొక్క పేజీ ఒక్కొక్క అనుభవాన్ని నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయనైన మధురానుభూతిని కలిగిస్తాయి, మరికొన్ని చేదైన స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదైనప్పటికీ జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండు ఉంటాయి నేస్తమా. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలనిపిస్తుంది, చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగానే భరించాల్సి వస్తుంది. ఇది జీవిత సత్యం. మనం అంటే ఇష్టం లేదని ఎవరు కూడా ప్రత్యేకంగా చెప్పరు నేస్తమా. వారి ప్రవర్తన బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైన మనమే దూరం అవ్వాలి. విలువలేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైన వదిలేసి ఉండడం మంచిది కదా. అన్ని కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోవద్దు మిత్రమా. అది ఒక్కటి ఉంటే చాలు, మనం కోల్పోయిన వాటిని కూడా తిరిగి దక్కించుకోవచ్చు కదా. మిత్రమా, ఒక విషయం చెప్పనా? కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాలి. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారే ఎక్కువ ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించేవారి కంటే నవ్వుల పాలు చేసేవారే ఎక్కువ ఈ లోకంలో. కొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలి. ఎందుకంటే ఓదార్చేవారి కంటే ఏమార్చేవారే ఎక్కువ ఈ లోకంలో మిత్రమా. కాబట్టి ఎవరిని చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతేనేస్తమా. మనకంటూ ఓ తోడున్నప్పుడు వచ్చే ధైర్యం ఎన్ని ఆస్తులు ఉన్నా రాదు. ఆస్తి కాదు, నీకంటూ ఓ మనిషిని సంపాదించుకో. డబ్బును చూసి కాదు, మనిషి వ్యక్తిత్వాన్ని చూసి గౌరవించు. అందం చూసి కాదు, అందమైన మనసును చూసి ప్రేమించు. కోపడడం, అలగడం ఈ రెండు ఉన్నవారు మీ జీవితంలో ఉంటే వాళ్ళని ఎప్పటికీ కూడా వదులుకోవద్దు నేస్తమా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, నీ జీవితంలో నువ్వు భరించి బ్రతకడం ఆపి తెగించి బ్రతకడం నేర్చుకోకపోతే నువ్వు అందరి దృష్టిలో కూడా చులకన అయిపోతావు, చేతకాని వాడివైపోతావు. వీడు ఏం చేసినా సరే ఏమి అనడులే అని అందరూ కూడా నిన్ను అన్ని విషయాల్లో కూడా నిందలు మోస్తూనే ఉండాలి మిత్రమా. ఎన్నో అవమానాలు నువ్వు ఎదుర్కొంటూ ఉండాలి.
కాబట్టి ఎప్పుడు కూడా నీ జీవితంలో భరించడం ఆపి తెగించి బ్రతకడం నేర్చుకొని ధైర్యంగా నిలబడకపోతే నీ జీవితంలో నిన్ను అనగా తొక్కేస్తారు నేస్తమా. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.